బట్ ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మీరు నియోజకవర్గంలో జరిగే ప్రతి ఒక్క యాక్టివిటీ, brs పార్టీకి సంబంధించిన యాక్టివిటీలో మనోజ్ రెడ్డి లేకుండా ఏ ప్రోగ్రామ్స్ ఉండవు. అట్లాంటి ఇది ఈ మధ్య కాలంలో అసలు నియోజకవర్గంలో జరుగుతున్న brs యాక్టివిటీస్లో ఎక్కడ కూడా మనోజ్ రెడ్డి కనిపిస్తలేడు.
ఎందుకు కనిపించట్లేదండి? ప్రెస్ మీట్లు ఉన్నప్పుడు కంపల్సరీ అటెండ్ అవుతున్నా. నేను కాకుండా నేను నేను కాకున్నా కూడా brs పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, ఎఫిషియెంట్ నాయకులు ఉన్నారు, నియోజకవర్గంలో ఉన్నారు, అదేవిధంగా జిల్లాలో కూడా ఉన్నారు, మండలంలో కూడా చాలామంది నాయకులు ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జస్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఒక బ్రేక్ అన్నది కావాలి.
ఉమ్.
ఇంతవరకు మేము బ్రేక్ లేకుండా పనిచేసినాం, ఇప్పుడు కొద్దిగా బ్రేక్ తీసుకుంటున్నాం అంతే తప్పించి ఏ ఇంపార్టెంట్ మీటింగ్ అయినా, మన కేసీఆర్ గారి సభ అయినా కూడా ఎట్లా అటెండ్ అయినాం, దాని కార్యకర్తలను ఎట్లా ఉత్సాహపరిచినాం, మీరు డ్యాన్సులు చేసి పాటలు పాడి ప్రతి ఒక్కటి చాలా ఎంకరేజ్మెంట్గా చేసినాం కార్యకర్తలకైనా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా అధికారం, మా పార్టీ మా అధికారంలో లేదు, ప్లస్ ఎక్కువ పనేం ఉండదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలి, ప్రజల తరఫున ఏం చేయాలి, ఒక ఛానల్ అంటే ఒక మనిషిని తొక్కితే పాతాళానికి పోవద్దు, ఆ పాతాళానికి తొక్కాలనుకున్న వ్యక్తి ఆకాశానికి ఎగురితే ఎట్లుంటుంది అని చెప్పడానికి కోసం ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్లో కేఎంఆర్ ఛానల్ స్టార్ట్ చేసినాం.
ఉమ్.
ప్రజల వైపునే ఉంటున్నాం, ప్రతిరోజు ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాం. ఏ సమస్య ఉన్నా కూడా కేఎంఆర్ ఛానల్కి ఫోన్ చేస్తున్నాం. ఇంతకుముందు ఏంటంటే నేను ఒక వ్యక్తిని, ఇప్పుడు ఏంటంటే ఒక సంస్థని అయిపోయినా.
ఉమ్.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కేఎంఆర్ ఛానల్కి మా ప్రాంతం వారందరూ కూడా సమస్యలు ఉండేది కేఎంఆర్ ఛానల్కి కాల్ చేస్తున్నారు.
ఉమ్.
ఇలా మా నేను చేయాల్సిన పని అంటే ఒక ఎడ్యుకేటెడ్గా చేయాల్సిన పని నేను చేస్తున్నాననే సంతోషం నాకుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా పాడి రైతుల కోసం డైరీ ఛానల్ని మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇంతకుముందు ఎలక్ట్ రాజకీయాల్లో ఉండి కొంచెం బిజీగా ఉండేది, ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా సలహాలు సూచనలు ఇస్తున్నాం, అంటే రైతులకు సూచనలు ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ప్రతి ఒక్కరు చదువుకునే విద్యార్థులకైనా కూడా ఏ కాలేజీలో జాయిన్ కావాలి ఏందని చాలా డౌట్స్ ఉన్నాయి, చాలామంది అడుగుతున్నారు.
ఉమ్.
వారి కోసం అని చెప్పి మనం పిల్లలకి ఏం చేయలేదు, పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి కేఎంఆర్ కెరియర్ గైడెన్స్ అని పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఉమ్.
ఈ రెండు మూడు నెలలు అదే మాకు ఆ పని చాలా బాగు ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి సమయం అన్నది రాజకీయంలో మీరు అన్నట్టు కొంచెం తగ్గించుకున్న విషయం వాస్తవమే, కానీ రాజకీయాలను వదిలేసి అయితే ఎవరికో భయపడి అయితే పారిపోయిన కథలు అయితే లేవు.